నక్క మరియు ద్రాక్ష కథ. ఒకరోజు, ఒక నక్క చాలా ఆకలిగా ఉంది. అది ఒక తోటలో తిరుగుతూ ద్రాక్ష పండ్లు చూసింది. ద్రాక్ష పండ్లు చూసింది. అవి చాలా రుచిగా కనిపించాయి. నక్క వాటిని తినాలని అనుకుంది. అది ఎగిరి ఎగిరి ద్రాక్షలను అందుకోవడానికి ప్రయత్నించింది. కానీ ద్రాక్షలు చాలా ఎత్తులో ఉన్నాయి. నక్క ఎంత ప్రయత్నించినా అందుకోలేకపోయింది. చివరికి నక్క విసిగి, ఆ ద్రాక్షలు పుల్లగా ఉంటాయి, అని చెప్పి వెళ్ళిపోయింది. నీతి: తమకు అందని వాటిని తక్కువగా చూడటం సులభం.